తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురాం రాజన్ కలుసుకున్నారు. జూబ్లీహిల్స్ లోని సీఎం నివాసానికి వెళ్లిన రాజన్ సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు. కేంద్ర ప్రభుత్వానికి ఆర్థిక సలహాదారుగా కూడా వ్యవహరించిన Raghuram Rajan C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, I T శాఖ మంత్రి శ్రీధర్ బాబు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా తెలంగాణ ఆర్థిక పరిస్థితి, అభివృద్ధిపై వారు చర్చించినట్లు అధికార వర్గాలు తెలిపాయి. తన నివాసానికి వచ్చిన రఘురాం రాజన్ను cm revanth reddy ముందుగా శాలువాతో సత్కరించారు. భట్టి శ్రీధర్ బాబుతో కలిసి బొకేతో రాజన్ను స్వాగతించారు. అనంతరం రాష్ట్రంలో ఆర్థిక సమస్యలపై చర్చించినట్లు సమాచారం. నిధుల సమీకరణకు అనుసరించాల్సిన విధానాలపై రఘురాం రాజన్ సూచనలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ సమావేశంలో సీఎం మంత్రులతో పాటు C S Santikumari, special finance secretary Ramakrishnarao, C M principal secretary Seshadri తదితరులు పాల్గొన్నారు.